अस्सलाम वालेकुम my YouTube family, welcome back to my channel. कैसे हो आप सब लोग? मैं उम्मीद करती हूँ आप सब ठीक ठाक से होंगे। अल्हम्दुलिल्लाह मैं भी ठीक ठाक से हूँ। चलिए दोस्तों, आज का व्लॉग తెలుగు में हो रहा। एक सब्सक्राइबर मुझे बोले कि తెలుగు में करने को। चलिए ఇవాళ తెలుగులో వ్లాగింగ్ చేద్దాం మనం. ఎట్లా ఉన్నది, ఎట్లా సంగతి, మీరు తప్పకుండా కామెంట్లో చేయాలి, చెప్పాలి, రాయాలి, మొత్తం ఫీడ్బ్యాక్ చేయాలి. ఎట్లా ఉన్నది, ఏంది సంగతి చెప్పండి. రాండి వ్లాగ్ స్టార్ట్ చేద్దాం. మార్నింగ్ మార్నింగ్ పిల్లలేమో స్కూల్కు వెళ్ళేటప్పుడు ఇది పాలు తోసు తిని మస్తు వెళ్ళిపోయిండ్రు. నేనేమో సడన్గా ఇక్కడ వచ్చిన. ఎక్కడంటే షాప్కి, సామాన్ లేదు, సామాన్ కొనడానికి వచ్చేసిన. ఇక చూడు, అన్నం పెట్టిన, ఇంకా పప్పు కూడా నానబెట్టిన. ఇప్పుడు సామాన్ తీద్దాం మనం, ఏమేమి తెచ్చిండ్రు. ఏహే, దీనిలో ఏమో పాస్తా గీస్తా మసాలాలు ఫుల్ ఉన్నాయి. ఇది మొత్తం సదిరేసి లోపల పెట్టేద్దాం. ఇగో పారాషూట్ ఆయిల్ గీయిల్ షాంపూలు గీంపులు మైదా గీదా ఫుల్ తెచ్చేసిన. ఇక మస్తు డబ్బులు అయినాయి. డబ్బులు ఆయనకి ఇచ్చేసి ఇక వచ్చేసిన. నెక్స్ట్ ఏమో కొన్ని రోజుల నుంచి ధనియా ఎండలో పెట్టినాక చూడు, అది మస్తు ఇగో గ్రైండ్ చేసుకొని ఇట్లా అయిపోయింది. డబ్బాలో వేసుకొని ప్యాక్ చేసి పెట్టేద్దాం. చికెన్ మటన్ అది వండితే మస్తు వేసేసుకుందాం, దానిలో రుచి రుచిగా ఉంటుంది. ఇది ఏమో కాలి మిర్చి, ఏమంటారు, నల్ల మిరియాలు, నల్ల మిరియాలు అంటారు దీనికి. ఇది కూడా గ్రైండ్ చేసి పెట్టేసుకున్నా. ఇక పని లేదు పాట లేదు అని ఇది మొత్తం గ్రైండ్లు చేసుకున్నా. గ్రైండర్ ఏమో చెప్తుంది, ఇది ఏం చేస్తున్నావు, ఇన్ని రోజులు నా దగ్గర రాలే కానీ ఇప్పుడు ఏంది గిర్రు గిర్రుమని సౌండ్లు చేస్తున్నావు అని పరేషాన్ అవుతుంది. అది డబ్బాలు మస్తు ఫుల్ ఫుల్ చేసుకొని పెట్టేద్దాం. ఇగో గరం మసాలా ఏమో బిర్యానీ పత్తా వేసిన, పూలు వేసిన, అవి మొత్తం వేసుకొని ఇది కూడా మస్తు గ్రైండ్ చేసుకొని ఇగో పెట్టేసిన. ఇప్పుడేమో కుకింగ్ చేద్దామని వచ్చేసిన నేను. ఇక్కడ వచ్చి ఒక కడాయి తీసుకున్నా. ఒక కడాయి తీసుకొని నూనె వేసిన, 2-3 స్పూన్ నూనె వేసుకొని దానిలో ఏమో ఆనియన్స్ కట్ చేసుకొని వేసేసిన. మస్తు ఆలుగడ్డ కూడా ఒకటి కట్ చేసేసిన. మళ్ళీ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసిన, కొంచెం ఉప్పు వేసిన, పసుపు వేసిన, కరివేపాకు, ఇంకా ఏమో మిర్చి వేసిన. ఇది ఏమంటారు, ఎర్ర మిర్చి కూడా వేసేసిన, గ్రీన్ మిర్చి కూడా వేసేసిన. వేసేసి పప్పు నానబెట్టినా కదా, అది దీనిలో పట్టని వేసేసిన. వేసేసిన తర్వాత మస్తు కలుపుకున్నా, కొంచెం నీళ్ళు వేసిన దీనిలో. వేసి ఇక మూత పెడితే ఇక చూడు ఏ రుచి రుచి అయిన పప్పు ఆలు తయారై ఉన్నది. ఏ మస్తు ఉంటుంది ఇక తినాలంటే, ఇక సూపర్ ఉంటుంది, తింటూనే ఉండాలి. ఇక అన్నం అయిపోతుంది కానీ కడుపు నిండది. ఇంకా ఏమో ఇగో అయిపోయింది. కొంచెం సిమ్లా పెట్టి, కొత్తిమీర లేదు నా దగ్గర, కొంచెమే ఉంటే మీద కొట్టేసిన కొత్తిమీరకి. ఇప్పుడు అన్నం రెడీ అవుతుంది. లంచ్ బాక్స్ ఇవ్వాలి కదా పిల్లల్ని, అందుకోసం ఏ పోతుంది పొంగిపోతుంది పోయింది. మళ్ళీ స్టవ్ ఖరాబు, మొత్తం కడగాలి. పని లేదు ఏం లేదు నాకు, ఇదే చేసుకొని ఉంటా. ఇక చికెన్లో ఏమో మొత్తం ఇంగ్రీడియంట్స్ వేసేసుకున్నా. ఏమేమి వేసుకున్నా అంటే పసుపు, మిర్చి, అది ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నా కదా మొత్తం, ధనియాల పౌడర్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కలర్, అది మొత్తం వేసేసి మిక్స్ చేసి ఇట్లా పెట్టుకున్నా. కొంచెం నూనె వేసిన, కొంచెం అంటే కొంచెం కాదు, కొంచెం మంచిగానే వేసుకోవాలి. నూనె వేసుకొని చికెన్ దానిలో మొత్తం వేసేసేయాలి. వేసేసి ఇక 10 నిమిషాల తర్వాత చూస్తే ఇట్లా ఉన్నది మస్తు. కస్తూరి మేతి వేసిన చూడు దీని మీద, ఏం రుచి ఉంటుంది, మీరు ట్రై చేయండి, మస్తు ఉంటుంది. ఇంకా మా బాబు ఏమో చికెన్ మటన్ ఫ్రై అవి ఇవే బిర్యానీలు ఇవి ఇవి తింటాడు, ఈ పప్పులు గిప్పులు తినడు. అందుకోసం ఇది వండినా నేను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేస్తాం, కొత్తిమీర కొంచెమే ఉంది అందుకోసమే వేసేసిన. దీనిలో కొంచెం దానిలో కొంచెం వేసేసి ఇగ్గ చూడు జూమ్ చేస్తే ఏమున్నది చికెన్, ఓహో సూపర్ కనిపిస్తుంది కదా. పిల్లల్నిగా టిఫిన్ తయారు చేసేసిన నేను. ఇట్లా వేస్తా, దీనిలా దీనిలా చిన్న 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 వేసి ఇగో సౌదీ బాటిల్స్ తీసేసిన నేను. ఒకటేమో బ్లాక్ బాబుకి, ఒకటేమో పింక్ పాపకి. ఏ టెంపరేచర్ కూడా వస్తుంది. ఓ ఎగరారే ఎగరారే ఎగరారే, నీళ్ళు తాగాలి, టెంపరేచర్ చూడాలి అని ఇది 2 బాక్సులు లోపల పెడితేస్తున్నా. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే దీనిలో వేసి గిఫ్ట్ ప్యాక్ చేసి ఇవ్వాలి. ఇక మస్తు అన్నం కలుపుకొని చికెన్ ఆలుగడ్డ పప్పు కలుపుకొని బిస్మిల్లా వాలా బర్కతల్లా అని తినాలే, సూపర్ ఉంటుంది టేస్ట్. ఇగో మా గల్లీ ఇట్లా ఉంటుంది, అందరు చూడండి ఎట్లా ఉన్నది చూడండి, గల్లీ మస్తు ఉన్నది. ఇక అంకుల్ ఇక్కడ ఏం చేస్తాడో అర్థమైతలేదు. వడ్లుకి టింటిటి అని ఆవులు తీసుకొని అంకులు ఇటు అటు ఇటు ఇటు మస్తు చూస్తుండు. ఏ వెదర్ మస్తు ఉన్నది ఇవాళ. పెద్దపల్లి వెదర్ అంటే ఎట్లా ఉండాలి, అందరు చూడండి పెద్దపల్లిలో. మీ ఊర్లో మీ వెదర్ ఎట్లా ఉన్నది కంపల్సరీ కామెంట్ చేయండి. మీరు మా ఫ్యామిలీ మెంబర్స్, యూట్యూబ్ మెంబర్స్ అందరూ కామెంట్ చేయండి. ఏ వెళ్తున్నాం వెళ్తున్నాం వెళ్తున్నాం, ఎక్కడ వెళ్తున్నాం మాకే అర్థమవుతలేదు. ఏ సిగ్నల్ కూడా పడింది ఇక్కడ. మస్తు వెళ్ళి ఇక్కడ వచ్చేసినాం.
क्या लगा रहे हो?
क्या लगा रहे?
कुछ नहीं, बर्तन साफ कर।
बर्तन साफ कर। तवा कितने में यहाँ था से तवा बिक गया?
कौन सा?
बड़ा तवा ये नहीं, यहाँ था सो क्या हुआ?
बड़ा ये वाला। यही वाला है बड़ा।
అయ్యో उनके पास से लाओ ना, बड़ा रहे तो.
नहीं, अलग अलग दुकान है।
अलग अलग। भाई दोस्तों, ये भैया दे रहे कम में, आके लेके जाओ. ఫస్ట్ ఫస్ట్ ఐరన్ తవ్వ మీద వండకూడదండి, అందుకోసం నూనె పెట్టి ఉంచిన, ఒక 1 డే పెట్టిన. ఇక ఇట్లా మస్తు రుబ్బాలే నూనె, రుబ్బి అక్కడ పెట్టితే నెక్స్ట్ డే మనం ఏమంటారు రొట్టెలు వేసుకోవచ్చు. ఇప్పుడేమో స్నాక్స్ టైం అవుతుంది, పిల్లలు వస్తారు కదా, ఏమైనా చేయాలి, అందుకోసమే నేను ఇది ట్రై చేస్తున్నా. ఇది ఏంది అంటే స్ప్రింగ్ రోల్స్. పెళ్ళిళ్ళ వెళ్తే, ఈ ముస్లిం వాళ్ళ పెళ్ళిలో వెళ్తే స్ప్రింగ్ రోల్స్ చేస్తారు కదా, అదే ఇది చికెన్ స్ప్రింగ్ రోల్స్. దాని గురించి ప్యాన్ తీసుకున్నా, కొంచెం ఆయిల్ తీసుకున్నా, దానిలో క్యాబేజ్ మనం ఇష్టం ఎంత అయినా వేసుకోవచ్చు, కొంత అయినా వేసుకోవచ్చు, ఫుల్ అయినా వేసుకోవచ్చు. కొంచెం కొంచెమే వేసుకున్నా నేను. క్యాప్సికాన్ వేసుకున్నా, కొంచెం క్యారెట్ కూడా వేసుకున్నా. క్యారెట్ తురుము ఇట్లా బురాఖష్ చేయాలి. ఏ మస్తు కలుపుకుంటున్నా ఇక. మిక్స్ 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 చేసి దానిలో కలియాపాక్ ఇంకా మిర్చి వేసుకోవాలి, గ్రీన్ మిర్చి, కొంచెం ఇది కాలి మిర్చి పౌడర్, ఏమంటారు నల్ల నల్ల మిరియాల పౌడర్, కొంచెం ధనియా పౌడర్, సౌంఫ్ పౌడర్, జీలకర్ర పౌడర్, ఇన్ని వేసుకున్నా నేను. ఇంకా కొంచెం చాట్ మసాలా, ఇంకా చికెన్ మసాలా కూడా వేసుకోవాలి దీనిలో. ఇది మస్తు ఉప్పు కూడా వేసుకున్నా చూడండి, ఉప్పు, మిర్చి, కొంచెం పసుపు, కొంచెం వెల్లుల్లి పేస్ట్ వేసి మస్తు కలుపుకోవాలి. ఇంకా ఏమో చికెన్కి కొంచెం బాయిల్ చేసుకున్నా, బాయిల్ చేసి ఏమో మస్తు రేషియో రేషియో తుక్కు తుక్కు చేసుకున్నా. ఇక చేసుకొని మస్తు కలుపుకుంటున్నా చూడు, కలిపి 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 మిక్స్ మిక్స్ మిక్స్. ఇంకా ఏమో కొంచెం వెనిగర్ వేసుకోవాలి, నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ వేసుకోవాలి, లేకుంటే కొంచెం వెనిగర్ వేసుకొని పైన కొత్తిమీర ఇక్కడ పట్టని వేసుకోవాలి, పైన నుంచి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది మా సబ్స్క్రైబర్స్ ఇచ్చిండ్రు ఒకరు, ఈ ఏమంటారు బేస్, స్ప్రింగ్ రోల్ బేస్ ఒక సబ్స్క్రైబర్ ఇచ్చిండ్రు. ఇది కావాలంటే నేను చూపిస్తా మీకు, మీరు కామెంట్ చేయండి. దీనికేమో మైదా ఇంకా కొంచెం వాటర్ వేసి నేను బ్యాటర్ చేసుకున్నా, అది ఏమో అతికించడానికి. ఇప్పుడేమో రౌండ్ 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 చేసుకోవాలి. ఇగో నేను ఎట్లా చేస్తున్నానో మీరు అట్లా ట్రై చేయండి. మస్తు స్ప్రింగ్ రోల్స్ షాదీ వాళ్ళ పెళ్ళిళ్ళ స్ప్రింగ్ రోల్స్ తయారై మస్తు ఉంటుంది. ఇగో రౌండ్ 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 కొంచెం ఇప్పు ఇట్లా ఓపెన్ అవుతాయి, మీరు టెన్షన్ పడకూడదు. మంచిగా ఇట్లా రౌండ్ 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 చేసుకొని స్ప్రింగ్ రోల్స్ మనవి తయారవుతాయి. ఎన్ని కావాలంటే అన్నీ మనం చేసుకొని లైన్ బై లైన్ మొత్తం కవర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇంకా ఏమో ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, ఎప్పుడు కావాలంటే అప్పుడు పీసెస్ చేసి ఫ్రై చేసుకోవచ్చు.
ఇగో టెన్షన్ పడకూడదు, లైన్ బై లైన్ మొత్తం టక్క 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 చేసుకోవాలి. ఇట్లా రోబో రోబో అయ్యాలి. ఇక రోబో పనులు మొత్తం మేమే చేసుకోవాలి. ఇట్లా line by line line by line మొత్తం. ఇక నేను ఎట్లా చేస్తున్నా స్పీడ్ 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 మీరు కూడా చేయండి. ఇంకా పిల్లల టైం అయిపోయింది, స్పోర్ట్స్ డే ఉన్నది, అందుకు
3 घंटा एग्जाम कम है टाइम। कहाँ 3 नहीं है?
పిల్లలేమో ఇంటికి వచ్చేసిండ్రు, ఎప్పుడు టీవీ చూస్తుండ్రు, వాళ్ళు మస్తు గేమ్ ఆడుకుంటుండ్రు. నేనేమో ట్రై చేస్తున్నా స్ప్రింగ్ రోల్స్ ఫ్రైకి. ఇక spring rolls line by line ఇట్లా ఫుల్ నూనె వేసుకోవాలి. ఇంట్లో ఎంత ఉన్నది అంత నూనె వేసుకొని మస్తు ఫ్రై చేసుకోవాలి ఇట్లా. ఇక 5 మినిట్స్లో అయితే ఎంత తొందరగా అవుతుంది అంత తొందరగా. మీకు బేస్ది ఏమంటారు రెసిపీ కావాలంటే మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక చూడండి అలట్ పలట్ అలట్ పలట్ ఇట్లా చేసుకొని మస్తు తీసేయాలి బయటికి. అటు ఇటు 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 చేస్తే క్రిస్పీ అవుతాయి రోల్స్. మళ్ళీ తీసేయాలి, కొంచెం నూనె మొత్తం తీయాలి. నూనె తింటే హెల్త్కి బాగా కాదు కదా, అందుకోసం తీసేసి మళ్ళీ ఇట్లా కట్ చేసుకోవాలి. నేను సీజర్తోని కట్ చేసిన, మీరు నైఫ్తోని కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇక ఒకటి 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 టిక్ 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 అని మొత్తం కడాయిలో వేసుకోవాలి. ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇటు అటు ఇటు అటు మస్తు ఉంటాయి టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి కామెంట్లో, ఎట్లా ఉంది, ఎట్లా టేస్ట్ మీకు నచ్చిందా లేకుంటే నచ్చలేదా, నా వీడియో ఎట్లా కనిపించింది, తెలుగులో వ్లాగింగ్ ఎట్లా ఉంది మీరు కామెంట్ చేయండి. నా వీడియోకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక అయిపోయింది మన ఫ్రైయింగ్ స్ప్రింగ్ రోల్స్. ఈ రోల్స్ తీసేయాలి. మళ్ళీ మళ్ళీ ఒక టిష్యూ పేపర్ తీసి దాని మీద వేయాలి, ఎందుకంటే నూనె మొత్తం తీయాలి, నూనె కొంచెం కూడా ఉండకూడదు దీనిలో. ఇక తీసేసి ఏహే ఏమున్నది, పిల్లలకు ఏం నచ్చుతుంది, ఇంట్లో ఎవరెవరు ఉన్నదో వాళ్ళకు మస్తు నచ్చుతుంది. మీరు ఎట్లయినా ట్రై చేయండి ఈ స్ప్రింగ్ రోల్. ఇగో కెచప్తోని తినాలి, ఇట్లా మస్తు ఉంటుంది. Wow wow wow. 1 tick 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 2 tick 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 3 tick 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 4. ఇక 4 పెట్టి ఒకటి టేస్ట్ చూస్తున్నా నేను, ఎట్లా ఉన్నది ఏమున్నది సంగతి ఎట్లా అయింది అని టేస్ట్ నేను చూడాలి కదా, చూస్తేనే మీకు చెప్తే మీకు అర్థమవుతుంది. ఇట్లా బిస్మిల్లా వాలా బర్కతిల్లా అని టేస్ట్ చూద్దాం మనం, రాండి. Yummy yummy taste spring roll super ఉంది, మస్తు ఉంది. నా చేతి ఆగుతలేదు తెలుసా, మస్తు తినాలనిపిస్తుంది. ఇక మొత్తం తినేసే సూపర్ అంటానో ఏమో అర్థమవుతలేదు, సూపర్. ఇంకా ఫ్రెండ్స్ ఎట్లా ఉన్నది నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ తప్పకుండా కొట్టండి.
ఎలా ఉన్నది ఏంది మొత్తం మీరు కామెంట్ మీద రాయొచ్చు. ఇంకా నేను ఇంకొక వ్లాగ్లో కలుద్దాం మేము. పదండి, బాయ్ బాయ్, అల్లా హాఫీజ్, ఫిర్ మిల్తే హై. జబ్ తక్ కే లియే అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బరకాతుహు.